డిసెంబర్ మన ముప్పై మనకి అతిపెద్ద అమావాస్య. ఈ అమావాస్య ఈ సంవత్సరంలోనే చివరిది కాబట్టి ఏంటంటే గుమ్మానికి ఇది కట్టాలి. అలా కడితే మీ జీవితం మారిపోతుంది. రెండు నిమిషాల్లో మీ దరిద్రం అంతా పోయి కొత్త సంవత్సరంలో మీ ఇంట్లోనికి డబ్బు వచ్చి చేరుతుందని చెప్పవచ్చు. కాబట్టి మర్చిపోకుండా గుమ్మానికి ఇది కట్టుకోండి. ఇలా కట్టడం వల్ల అష్ట దరిద్రం నుంచి బయటపడగలుగుతారు, అష్టైశ్వర్యాలు పొందుతారు. అలానే మీకుండేటువంటి కొన్ని కష్టాలు బాధలు పోవడానికి అవకాశం ఉంటుందని చెప్పవచ్చు. అందువలన గుమ్మానికి ఇది కట్టుకోండి. అలా కట్టడం వల్ల మంచి ఫలితం మీరు చూసే అవకాశం ఉంటుంది. అమావాస్యకు అతీంద్రియ శక్తులు ఉంటాయని మనందరికీ తెలుసు. మనకి ఏంటంటే ఈ సంవత్సరంలో ఇది చివరిది కాబట్టి డిసెంబర్ ముప్పైవ తేదీన మనకి అమావాస్య వస్తుంది. ఈ అమావాస్య పవర్ఫుల్ అని చెప్పి పండితులు చెప్పడం జరుగుతుంది. శాస్త్రాల ప్రకారం ఏంటంటే సంవత్సరం చివరిలో వచ్చే అమావాస్యకు శక్తి అధికంగా ఉంటుంది. ఆ అమావాస్య సగం దరిద్రాలను తొలగించుకోవడానికి, ఇబ్బందుల నుంచి బయటపడడానికి బాగా యూజ్ అవుతుందని చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీ ఇంటి పరంగా ఇబ్బంది, బాధ, నరదిష్టి, నరఘోష, జనఘోష ఇలాంటివి ఏమన్నా ఉన్నా, తరచూ ఇంటి పరంగా కలిసి రావట్లేదు అనుకున్నా సరే అలాంటి వాళ్ళు గుమ్మానికి ఇది కట్టుకుంటే అదృష్టం, ఐశ్వర్యం కలుగుతుందని చెప్పవచ్చు. ఒక విధంగా చెప్పాలంటే దైవానుగ్రహం కూడా పుష్కలంగా కలగడానికి అవకాశం ఉంటుంది. గుమ్మానికి ఏం కట్టాలి, ఏం కడితే ఎలాంటి ఫలితాలు కలుగుతాయి అనేది మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. వీడియోని స్కిప్ చేయకోకుండా చివరి వరకు చూడండి. డిసెంబర్ ముప్పైవ తేదీ ఏర్పడే అమావాస్య సోమావతి అమావాస్య. సోమవారం వస్తే దాన్ని సోమావాస్య అమావాస్య అంటారు. ఈ అమావాస్య ఏంటంటే మనకి అతీత శక్తులతో కూడి వస్తుంది. అందులోనూ సంవత్సరంలో ఆఖరిది. ఇది గుమ్మానికి కట్టడం వలన ఏంటంటే చెడు శక్తులు ప్రవేశించవు. ఇంట్లో ఉండే చెడు శక్తులన్నీ కూడా బయటకు పోతాయి. మనకు తెలియకుండా ఇంటిలో ఉండే కొన్ని నకారాత్మక శక్తుల నుంచి కూడా విముక్తి కలుగుతుందని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ట్రై చేయండి. మనం ఏంటంటే పాత సంవత్సరానికి మనం ముగింపు పలికి కొత్త సంవత్సరానికి స్వాగతం పలుకుతాం కదా. చాలామంది కొన్ని రకాల పరిహారాలు, విధి విధానాలు ఆచరిస్తూ ఉంటారు. ఎందుకండి అంటే పాత సంవత్సరం బాగా కలిసి రాలేదు, నెక్స్ట్ ఇయర్ మాకు బాగుండాలి, ఇబ్బందులు ఉండకూడదు, ఇలా ఎలాంటి బాధలు కూడా ఇంటి పరంగా రాకూడదని చెప్పి పరిహారాలు చేస్తారు, విధి విధానాలు ఆచరిస్తూ ఉంటారు. మనం ఈ అమావాస్య రోజున చేసుకుంటూ ఉంటాం కదా. సో ఈ అమావాస్య రోజు ముఖ్యంగా ఈ పని చేసుకోండి, సరిపోతుంది. అమావాస్య ప్రతి నెలలో వస్తుంది, కానీ దేని శక్తి దానికి ఉంటుంది. ఏ నెలలో వచ్చే అమావాస్యకు దానికి ఒక్కొక్కసారి పవర్ఫుల్గా వస్తుంది, కొంతసార్లు ఇంకా అతీంద్రియ శక్తులతో పవర్ఫుల్గా వస్తుంది. అలా అమావాస్య వచ్చినప్పుడు దానికి సంబంధించి మనం దాన్ని యూజ్ చక్కగా యూటిలైజ్ చేసుకోవాలండి. అప్పుడు దానిలోని శక్తులను మనం యూజ్ చేసుకో <coughs> ఎలా అంటే ఆ రోజు చేసే పరిహారానికి విశేష ఫలితం ఉంటుంది, శక్తి అధికంగా ఉంటుంది, అద్భుతాలు చూడడానికి అవకాశం ఉంటుందండి.
అందుకే ఇంటి పరంగా ఎలాంటి ఇబ్బంది ఉన్నా సరే ఈ అమావాస్య రోజున గుమ్మానికి ఇది కడితే మీకు పాత సంవత్సరంలో ఏ సమస్యలు వచ్చాయో కొత్త సంవత్సరంలో ఆ సమస్యలు మ్యాక్సిమం తొలగిపోవడానికి అవకాశం ఉంటుంది. సమస్యలు రావని కాదు, లైఫ్లో సమస్యలు అనేవి సర్వసాధారణం. కానీ కొంతమంది సమస్యలతో సతమతమైపోయి జీవితం చాలా ఇబ్బందిగా మారిపోతుంది. అలా మా కావాలని చేసుకోరు, అలా వస్తూ ఉంటాయి కదా కొన్ని కొన్ని సందర్భాలలో. అలాంటివి తొలగించుకోవడానికి మనం కొంచెం ప్రశాంతంగా ఉండడానికి, మన కష్టాలు తగ్గడానికి ఉపయోగపడే పరిహారం గుమ్మం ఏంటి అంటే, మనం పూజిస్తాం, ఆరాధిస్తాం. ఇంటి సింహద్వారానికి కొన్ని కొన్ని వస్తువులు కట్టుకోవడం వలన ఇంటిలోనికి దుష్ట శక్తి ప్రవేశించదు. కొన్ని శక్తులు ఏంటంటే మన ఇంటిలోనికి చేరకుండా అడ్డుకోవడానికి ఈ యొక్క పరిహారం సిద్ధిస్తుంది. ఇంటి గుమ్మానికి ఇది కట్టుకోవటం వలన మనం గిట్టని వారు మన ఇంటిపైన చేసే చెడు ప్రయోగాలు కొంతమంది ఇవి చేస్తూ ఉంటారు. మనం పాడైపోవాలి, బాగుపడకూడదని చెప్పి చాలా వరకు ఇబ్బందులు ఎదుర్కోవాలని, మనకి ఏమీ లేకుండా ఉండాలి, మనం హ్యాపీగా ఉండకూడదని చేస్తుంటారు ప్రయోగాలు. అవన్నీ చేసినప్పుడు మనకు వస్తాయి. అప్పుడు మన ఇల్లు మన భరించలేకుండా చాలా కష్టాలను ఇస్తూ ఉంటుంది. ఆ కష్టాల ఊబిలో పడిపోయి ఏం చేయాలో అర్థం కాక అయోమయ పరిస్థితుల్లో పడిపోయి అనారోగ్య సమస్యలు అనేవి కలుగుతుంటాయి. అలాంటి అనారోగ్య సమస్యల నుంచి బయటపడడానికి ఉపయోగపడే పరిహారం ఈ పరిహారం. గుమ్మానికి ఒక్కసారి కట్టుకుంటే సరిపోతుంది. చాలామంది ఇంట్లో సమస్యలు వచ్చినప్పుడు ఏంటంటే పెద్దవాళ్ళ దగ్గరికి వెళ్ళి, సాధువుల దగ్గరికి, మునుల దగ్గరికి, గురూజీల దగ్గరికి వెళ్ళి పరిహారాలు చేసుకుంటారు. చేయించుకున్నా కూడా అవి పెద్దగా ఫలితాలు రావు. ఫలితాలు రాక బాధపడతాం కదా. సో మన చేతులతో మనం ఈ పరిహారం చేసుకుంటే సరిపోతుంది, మంచి రిజల్ట్ వస్తుంది, కొత్త సంవత్సరం అంతా బాగుంటుంది. ముందుగా మనం ఏం చేయాలి అంటే ఈ దీనికి టైం అనేది ఏం లేదు, మనం ఏ నార్మల్గా చేసేసుకోవచ్చండి ఏ టైంలో అయినా సరే. మనము ఒక జాకెట్ పీస్ తీసుకోవాలి, రెడ్ కలర్ బ్లౌజ్ పీస్ అనేది తీసుకోవాలి. తీసుకున్న తర్వాత అందులో ఒక కొబ్బరికాయ, నల్ల నల్ల గవ్వలు, చిటికెడు పసుపు, కుంకుమ, గుప్పడు కళ్ళు ఉప్పు, నవధాన్యాలు అంటే ఒక ఒక స్పూన్ అండి. నవధాన్యాలు నవగ్రహాలకి అంకితం చేయబడతాయి. గ్రహస్థితుల్లో మార్పులు ఉన్నా మనకి ఇబ్బందులు కలుగుతాయి. గ్రహ ప్రభావాల వల్ల ఏంటంటే ఇంట్లో ఉండేటువంటి చెడు పీడలు తొలగిపోతాయి. గ్రహాలు మనకు అనుకూలించినప్పుడు ఇల్లు కూడా అనుకూలిస్తుంది. అందుకే మనం పుణ్యాలు వేసినప్పుడు, గడపను నిలబెట్టేటప్పుడు నవధాన్యాలు అనేది ఖచ్చితంగా యూజ్ చేస్తాం కదా. నవధాన్యాలు ఏంటంటే అన్ని పునాదుల్లో వేసేసి మనం ఏంటంటే ఇంటిని నిర్మిస్తూ ఉంటాం. ఆ విధంగా నవధాన్యాలు నవగ్రహాలకు అంకితం చేయబడతాయి కాబట్టి గ్రహస్థితుల్లో ఇబ్బంది లేకుండా గ్రహాలు అనుకూలించి స్థితిగతులు మెరుగుపడడానికి కూడా ఈ పరిహారం యూజ్ అవుతుందండి. నవధాన్యాలు ఏంటంటే మనకి ఎక్కడైనా దొరుకుతాయి కదా.
ఖచ్చితంగా నవధాన్యాలు ఉండేలా చూసుకోండి. అలానే కాకుండా కళ్ళు ఉప్పు, కళ్ళు ఉప్పు గురించి తెలుసు, రాళ్ళ ఉప్పు అది ఏంటంటే నెగిటివ్ ఎనర్జీని తీసేస్తుందని తెలుసు, పాజిటివ్ ఎనర్జీ ఇస్తుంది. అలానే కొబ్బరికాయ, దాని గురించి కూడా ప్రత్యేకంగా చెప్పక్కర్లా, అది అతీత శక్తిని కలిగి ఉంటుంది. కొబ్బరికాయ పరిహారం అనేది ఎప్పుడూ సిద్ధిస్తుంది, చాలా పవిత్రమైనదిగా పరిగణిస్తాం. కొబ్బరికాయతో చేసే పరిహారం ఏదైనా సరే బాగా కలిసి వస్తుందని నమ్ముతాం కాబట్టి ఖచ్చితంగా అది కావాలి. కొబ్బరికాయ ఏంటంటే పవిత్రమైనదిగా భావిస్తాం. కొబ్బరికాయ దిష్టి దోషాలతో పాటు కొన్ని రకాల సమస్యలతో పాటు అది కలిసి వచ్చేలా చేస్తుంది. కొబ్బరికాయ మనం ఎక్కడికి వెళ్ళి పరిహారం చేయించుకున్నా ఇంటి పరంగా కొబ్బరికాయ ముడుపు కట్టిస్తుంటారు, మూటలాగా కట్టి మనల్ని ఇంట్లో పెట్టుకోమంటారు. గుమ్మాల దగ్గర వేలాడ పెట్టి చేస్తూ ఉంటాం కదా, అలానే యాజ్ టీజ్గా ఈ పరిహారం అందులో మనం పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదు. ఇదంతా కూడా మనకి పూజ స్టోర్స్లో దొరుకుతాయి కదా, దగ్గరలో ఉంటే కొబ్బరికాయ తీసుకోండి. కిరాణా కొట్లు ఉంటాయి కదా, అక్కడ కూడా మనకి ఈజీగా అవైలబుల్ అవుతాయి. నవధాన్యాలు, కళ్ళు ఉప్పు మన ఇంట్లో ఉంటుంది, నల్లగవ్వలు. ఈ నల్లగవ్వలు చేతబడితో పాటు నరదిష్టిని కూడా తొలగించడానికి నల్లగవ్వలు అనేవి యూజ్ అవుతాయి. నల్లగవ్వలతో పరిహారం చేస్తే తిరుగుండదు, చాలా అద్భుత ఫలితం ఉంటుందండి. నల్ల గవ్వలు అనుకుంటాం, నల్ల గవ్వలు నరదిష్టిని పూర్తిగా తొలగించడానికి యూజ్ అవుతాయి. నాలుగు నల్ల గవ్వలు నా నాలుగు వైపుల నుంచి ఉంచే నరదిష్టిని తొలగించడానికి యూజ్ అవుతాయి. నల్ల గవ్వలు అతీత శక్తిని కలిగి ఉంటాయి కాబట్టి నల్ల గవ్వల పరిహారం అమావాస్యకు సరిసమానమైందని చెప్పి చెప్పడం జరుగుతుంది. కాబట్టి నల్ల గవ్వలు తీసేయాలి. ఇక తర్వాత ఏంటంటే కుంకుమ, పసుపు అవి ఖచ్చితంగా కావాలి. కొబ్బరికాయ, నల్ల గవ్వలు, నవధాన్యాలు, అలానే గుప్పెడు రాళ్ళ ఉప్పు, అందులో చిటికెడు కుంకుమ, పసుపుతో పాటు అత్తరును కూడా చల్లాలి. అత్తరు ఎందుకండి అంటే గుర్తుపెట్టుకోండి, అత్తర మంచి వాసన కలిగి ఉంటుంది. అత్తర చాలా పవిత్రతను కలిగి ఉంటుంది, పవిత్రమైంది, శక్తివంతమైంది. కాబట్టి అత్తరును ఒక ఐదు చుక్కలు వేసుకోవాలి. అత్తరు లేదండి అంటే రోజ్ వాటర్నైనా సరే చిలకరించుకుంటే సరిపోతుంది. అలా చిలకరించుకున్న తర్వాత ఏంటంటే మీరు చక్కగా మూట కట్టి ఆ మూటకి కొంత ధూపాన్ని చూపించండి. ధూప్ స్టిక్తో కానీ అగరబత్తితో అయినా సరే ధూపం చూపించండి. ఆ మూటను చక్కగా మనం సంకల్పం చెప్పుకోవాలి. మూటకు సంకల్పం ఏంటండి అనుకుంటారేమో, మూటకు సంకల్పం చెప్తే ఖచ్చితంగా మనకు అనుకూలిస్తుంది, పరిహారం సిద్ధించేలా చేస్తుంది. మూటకు మనం సంకల్పం చెప్పడం వల్ల ఇందులోని పవిత్ర వస్తువులు మనల్ని అపవిత్రం కాకుండా ఆ వస్తువులు మనల్ని కాపాడుతూ ఫ్యూచర్ని ఇస్తూ ఉంటాయి. అందులో ఉండే ఒక్క వస్తువు కూడా పాడవకుండా ఆరు నెలల పాటు దాదాపుగా చెక్కు చెదరకుండా ఉండడానికి ఉపయోగపడుతుందండి ఇది. ఈ వస్తువులన్నీ పెట్టి ఆ వస్తువులకి ధూపం చూపించి మేకును కట్టి ఇంటి గుమ్మం పైన వేలాడదీయండి. పైన గుమ్మం మీద మేకును కట్టి వెలిగించండి. నరదిష్టి, జరదోష, జనాల ఏడుపు, మంది ఏడుపుతో పాటు రకరకాల ప్రయోగాలు చేసి అలసిపోవాలి, కానీ మనకి ఏమీ జరగకూడదు. అంతలాగా ఉపయోగపడుతుంది, అనుకూలిస్తుంది. దరిద్రం అంతా తొలగిపోతుంది, అష్టైశ్వర్యాలు కలుగుతాయి, భోగ భాగ్యాలతో తొలతూగుతూ ఉంటుంది. ఇంట్లో ఉండే ఇబ్బందులు తొలగిపోవడానికి అవకాశం ఉంటుంది. చాలామంది కూడా ఏంటంటే గుర్తుపెట్టుకోండి, పరిహారం ఆచరిస్తారు, చాలామంది చేస్తారు. మనకి సిద్ధశాస్త్రంలో చెప్పడం ఏం జరుగుతుందంటే కొంతమంది చాలామంది కూడా ఈ ఫలి ఫలి ఈ ప్ర ఇది చేసుకుని ఫలితం పొందడం అనేది జరుగుతుంది. మీరు కూడా ఆచరించడం వల్ల మంచి ఫలితం కలుగుతుంది, చెడు ఫలితం కాదు, మంచి ఫలితాన్ని చూస్తారు. అది చూసి ఆశ్చర్యపోవడం అనేది జరుగుతుందండి. అందువలన ఆచరించండి. ఇవన్నీ కూడా మనకి యూస్ ఈజీగా దొరుకుతాయి. ఒక మహా అయితే ఒక వంద రూపాయలు ఖర్చు చేస్తాం. అదే మనం బయటకు వెళ్ళి పరిహారం చేసుకుంటే వేలకు వేలు ఖర్చు చేస్తాం, ఫలితం రాక ఇబ్బంది పడుతూ ఉంటాం కదా. అందులో మన చేతులతో మనం చేసుకున్నాం కాబట్టి ఫలితం పొందే అవకాశం ఉంటుంది. ఆ ఫలితం చూసి ఆశ్చర్యపోతాం. ఇది కట్టిన తర్వాత ఎలా ఉంది, తర్వాత ఏం జరుగుతుంది అనేది కూడా మనకి బాగా తెలుస్తుంది. సో అంత బాగా ఉపయోగపడుతుంది కాబట్టి ట్రై చేయండి. ఇది తిదివార సమయం అనేది మనకి లేదు. అంటే డిసెంబర్ ముప్పై మనకి అమ్మ సోమవారం రోజున ఏర్పడుతుంది కదా, అలా కట్టిన ఫలితం ఉంటుంది. ఆ తర్వాత ఏంటంటే ఇది కట్టిన తర్వాత వదిలేయండి. వీలుంటే ఇంట్లో ధూపం వేసుకోండి, లేకపోతే మీకు అవకాశం కుదిరినప్పుడల్లా మీరు ధూపం వేసుకుంటూ ఉంటే చాలా మంచిది. ఇది ఈవినింగ్ టైం చేసుకుండండి. కుదరదు అనుకుంటే ఈవినింగ్ మీరు నైట్ తొమ్మిది గంటల లోపు చేసుకున్నా సరే సరిపోతుంది. మీరు సంధ్యా సమయంలో చేస్తే మనకి కొంచెం ఈవినింగ్ సిక్స్ తర్వాత చేస్తే ఫలితం ఉంటుంది. మనం గడపను పూజిస్తాం, ఆరాధిస్తాం, అనేక రకాల పరిహారాలు చేస్తూ ఉంటాం, విధి విధానాలు పాటిస్తూ ఉంటాం, ఆచరిస్తూ ఉంటాం. గుమ్మం అంటే లక్ష్మీదేవి స్వరూపం కదా, లక్ష్మీ స్వరూపంగా భావించి మనం పూజ చేస్తూ ఉంటాం గుమ్మానికి. అలాంటి గుమ్మం దగ్గర మనం చక్కగా ఈ చెప్పే విధంగా ఈ పరిహారం చేస్తే సరిపోతుంది. పెద్దగా ఖర్చు చేయాల్సిన అవసరం లేదు. చిన్న పరిహారం ఇది. మన ఇంటిలోనికి వచ్చే కొన్ని దుష్ట శక్తులు ఉంటాయి కదా, తెలియని నకారాత్మక ప్రతికూల శక్తుల నుంచి విముక్తి కలగడానికి యూజ్ అవుతుందండి. గుమ్మానికి మీరు అది కట్టినప్పుడు ఈ పరిహారం చేయొచ్చు. ఒకవేళ మేము కట్టుకోలేం, టైం లేదు అనుకుంటే అలాంటి వాళ్ళు కేవలం ఈ పరిహారం చేసినా సరిపోతుంది. ఈ రెండు పరిహారాలు చేసుకుంటే అద్భుత ఫలితాలండి ఇవి. మీరేం చేయాలంటే ఒక తమలపాకు తీసుకుని దానిలో ఉప్పెడు రాళ్ళ ఉప్పు పోయండి. పోసిన తర్వాత నిమ్మకాయను నాలుగు భాగాలుగా చేసి అందులో చక్కగా రెండు లవంగాలు గుచ్చాలి. తర్వాత చిటికెడు కుంకుమ, పసుపు చల్లాలి. తర్వాత ఆ ఉప్పులో నిమ్మకాయ పెట్టాలి. పెట్టిన తర్వాత ఇల్లంతా తిరగండి. అంతే, చేతిలో పట్టుకొని ఆ తమలపాకును ముందుగా మీరు ఒక పేపర్ పైన పెట్టుకోండి. ఉప్పు పోస్తే పడిపోతుంది కదా కింద, అలా సో పేపర్ మీద పెట్టుకోండి. పెట్టుకొని మీరు ఏం చేయాలంటే ఒక ప్లేట్లో అయినా సరే పెట్టుకోవచ్చు. అలా పెట్టుకున్న తర్వాత చక్కగా ఉప్పును పోసి ఆ ఉప్పులో నిమ్మకాయ నాలుగు భాగాలుగా కోసి కుంకుమ పసుపు వేసి ఆ ఉప్పు మీద నిమ్మకాయను పెట్టి చేతిలో పట్టుకొని ఇల్లంతా తిరిగేసి ఇంటిలో నుంచి బయటకు వచ్చి గుమ్మం దగ్గర పెట్టాలి. కుడుమ వైపున ఎడమ వైపున ఎటైనా పెట్టుకోవచ్చు. అలా పెట్టి వదిలేసేయండి. నైట్ అంతా వదిలేయండి. ఒక నైట్ అంతా ఉంచేసేయాలి, కాసేపు వదిలేయటం కాదండి. ఇలా చేసిన తర్వాత మార్నింగ్ నిద్ర లేచిన తర్వాత చక్కగా మనకి అమావాస్య ఏర్పడితే మంగళవారం ఉదయం లేచిన తర్వాత దాన్ని తీసేసి ఏదైనా మొక్క మొదట్లో పడేయండి. కానీ అందరూ తొక్కేటు హాలే కలిగేటట్లుగా చేయకండి. అలా మీరు గనక చేస్తే పెద్దగా ఫలితం ఉండదు. దూరంగా పడేస్తే సరిపోతుంది, మంచి రిజల్ట్ వస్తుంది, అద్భుతం చూడడానికి అవకాశం ఉంటుందండి. ఇలా చేయడం వలన ఏంటంటే మంచి జరుగుతుంది, ఇంటి పరంగా ఉండే ఇబ్బంది తొలగిపోతుంది, పట్టిందల్లా బంగారంగా మారుతుంది. ఇంట్లోనికి ప్రవేశించి చెడు శక్తిని ఆపడానికి, అడ్డు పడడానికి యూజ్ అవుతుంది. ఇది మనకి బయట ఉండి ఇబ్బంది పెడుతూ ఉంటా ఇంటి వైపు ఉండేటువంటి కొన్ని చెడు శక్తులు అవన్నీ కూడా తొలగిపోవడానికి, వాటిని ఆపటానికి, వాటి నుంచి మనకి చెడు జరగకోకుండా ఉండడానికి నిమ్మకాయ పరిహారం యూజ్ అవుతుంది. ఈ పరిహారం ద్వారా కూడా మనకి పరిహారాలు సిద్ధిస్తాయి, అన్ని విధాలుగా కలిసొచ్చేలా చేస్తాయి, ఇబ్బంది లేకుండా అష్టైశ్వర్యాలు కలిగేలా చేస్తాయి. కాబట్టి ఇట్లా ట్రై చేయండి, చేసి ఫలితం పొందండి. చాలా చిన్న పరిహా పరిహారము ఫలితం అధికంగా ఉంటుంది. అమావాస్య అనుకుంటాం, అమావాస్యకు అతీత శక్తులు ఉంటాయి. ఆ రోజు చేసే పరిహారానికి సరిసమానమైన వస్తువులండి ఇవన్నీ కూడా. ఈ వస్తువులన్నీ కూడా పవిత్రమైనవి, శక్తివంతమైనవి. పెద్ద పెద్ద గురువులు ఉంటారు కదా, మనం పరిహారాలు చేయించుకుంటూ ఉంటాం కదా, అలాంటి వాళ్ళు చేసేటువంటివి. సో అలాంటి వాళ్ళ ద్వారా మనం పరిహారం చేసుకునే కంటే కూడా మన చేతులతో మనం చేయడం, వాళ్ళు చేసిస్తారు, మనం డబ్బులు ఇస్తాం, తెచ్చుకుంటాం కదా. మనం నాలుగు రోజులు ఏంటంటే చక్కగా పనిచేస్తుంది, తర్వాత పనిచేయదు. మళ్ళీ మనం కట్టిన తర్వాత ఒక నెల రోజులు మనకి పనిచేస్తుంది, ఇల్లు బాగుంటుంది, హ్యాపీగా ఉంటున్నాము, ఎంతో బాగుంది కదా అని చెప్పి మురిసిపోతూ ఉంటాం. మళ్ళీ తర్వాత ఇదివరకులానే ఎలాంటి సమస్యలు ఉన్నాయో అలానే క్రియేట్ అవుతూ ఉంటాయి, ఇలా క్రియేట్ అవుతూ ఉంటాయి. అలా కాకుండా ఉండడానికి మన చేతులతో మనం చేసుకునే పరిహారం అండి, తప్పక ఫలితం ఇస్తుంది, ఖచ్చితంగా మంచి ఫలితాలను తెచ్చిపెడతాయని పురాణాలు చెప్తున్నాయి. కాబట్టి ఈ విధంగా ట్రై చేయండి. ఈ రెండు పరిహారాలు బాగా యూజ్ అవుతాయి. కానీ అసలు మిస్ కాకుండా ఆచరించినట్లయితే మంచి ఫలితం కలుగుతుందని చెప్పవచ్చు. ఈ రెండు పరిహారాలు మంచి పరిహారాలు. అండ్ ఈరోజు గుర్తుపెట్టుకోండి, ఎడమ చేతిలో ఆవాలు పెట్టుకొని ఇంటికి దిష్టి తీయండి. ఇంటికి దిష్టి తీయటం ఏంటి అనుకుంటారేమో, మన ఇంటి మీద కూడా దిష్టి ఉంటుంది. మన పెద్దవాళ్ళు ఇంటికి దిష్టి తీస్తూ ఉంటారు. అలా చేయటం వల్ల దిష్టి పోతుంది అనుకుంటారు. ఆవాలు ఎడమ చేతిలో తీసుకుని కొద్దిగా తర్వాత ఇంటికి దిష్టి తీసి బయట పడేసేయండి. ఇంటి పరంగా ఉండే దిష్టి పోయి ఆ అమ్మవారి దయతో చక్కని సంపద చేకూరుతుంది. రెండు నిమిషాల్లో దరిద్రం పోయి కుబేరులుగా మారడానికి అవకాశం ఉంటుంది. తిరుగుండదండి. మనం మ్యాక్సిమం ఏంటంటే పెద్ద పెద్ద వాళ్ళ దగ్గరకు వెళ్ళి బోల్డంత ఖర్చు చేసి పరిహారాలు చేసుకునే స్తోమత అయితే అందరికీ ఉండదు కదా. సో ఈ విధంగా మన అంతట మనం చేసుకుంటే మనకి తక్కువ ఖర్చులోనే అయిపోతుంది, మంచి ఫలితాలను కూడా మనం చూడగలుగుతాం కదా. మీకు కనుక వీటి ఈ పరిహారాలు మనంతట మనం చేసుకుని మంచి ఫలితాలను పొందుదాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you so much.